నేను తిన్నా మీ ఆవిడ.
మా ఆవిడ లేదు ఇక్కడ.
పండగలు 15 రోజులు పప్పులు వండుతున్నారు మా అత్తగారు.
బుర్రెట్టి మరి చేస్తున్నాడు బుడంకాయ గడు.
అల్లం చట్నీ ముంచుకుని.
వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. తినే టైంకి తాగే టైంకి ఇలా అత్తగారింటికి వెళ్ళి దొబ్బు తినేయాలండి. ఇలా చేస్తేనే మీ ఆయన మమ్మల్ని దొబ్బుకుని తినేస్తున్నాడమ్మా, వెళ్ళిపో మీ అత్తగారింటికి అని చెప్పేసి అంటారు. ఆ విధంగా అన్న అంటే ఆడపిల్లలు మన ఇంటికి త్వరగా పంపిస్తారు. లేదనుకోండి వారాలు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కూడా తరబడి ఉంచేసుకుంటారు. సంక్రాంతికి వచ్చిన పిల్లలకి పిండి వంటలు పెట్టడం కుదరలేదు, వండడానికేమో మీరేమో షాపులో పడి ఉన్నారు. ఇప్పుడన్నా అందుకే చెప్పేసి పిండి వంటలు వంకతోటి మా అత్తగారు అయితే హారికని తీసుకురమ్మందండి. ఈ ఏటకి 5 రోజులు అవుతుంది. ఒక రోజుకు ఒక వంట తయారు చేస్తున్నారు అనమాట. అవునన్నా, చాలా పెద్ద ప్లానింగే. హారిక లేక ఇక్కడేమో Nonveg Pickle's videos తీయడం కుదరట్లేదు, ఎడిట్ చేసి పెట్టడం కుదరట్లేదు. అక్కడేమో అవి వండుకునే పప్పలేమో ఇక్కడేమో వచ్చిన తర్వాత మనమైనా తినేస్తామా. ఆ తెచ్చిన పిండి వంటలు కాస్త తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి చుట్టాలకి పట్టాలకి పంచిపెట్టడానికే ఆ పిండి వంటలు ఉండేది. ఆ పంచిపెట్టడం సరిపోద్ది. వండిని 100 అయితే అందులో మనం తినే 10 ఉంటాయన్నమాట. మిగతా అన్ని పంచిపెట్టడం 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 ఇదే సరిపోద్ది.
ఇంకా వేడెక్కాలమా? అలా పడిపోతే ఎంత బాగుందో. పెట్టు పట్టుకుండా వచ్చేది.
చాక్ చాక్ ఏది?
చాక్ తెచ్చావా? లేని పోట్లు ఏర్పడుతూ.
అందుకే బాబు
ఆహా పెట్టు, కిందకి పెట్టు, ఒక 5 నిమిషాలు ఆగు, వెంటనే వచ్చేస్తుంది.
ఊడిపోతుంది, పచ్చి మీదే ఊడిపోతాయి.
వచ్చేస్తున్నాయా? ఏయ్
పిండి నానితే వచ్చేస్తాయి చిన్ని.
ఏయ్ ఏయ్
ఇలా తిప్పు, ఇటేపు తిప్పు. అదేది ఇలాగే.
రావట్లేదే.
ఏదన్నా చెయ్యొచ్చు కానీ పిండి వంట అంటే ఆషామాషి కాదండి బాబు. అది సెట్ అయ్యే వరకు చిరాకు తెప్పించేస్తాయి అనమాట.
పండగలు 15 రోజులు పప్పులు వండుతున్నారు మా అత్తగారు.
ఎవరో అందరూ తినేస్తారండి. పండుగ వెళ్ళకపోతే జాయిగా తినొచ్చు. సంవత్సరాల తరబడి ఉంటాయి.
మా ఒక్కరికే కాదులేండి, వాటర్లు వేస్తారు మళ్ళీ వండిన తర్వాత.
సంవత్సరాల తరబడి వస్తాయి. అదే పండుగలో అయితే అందరూ చుట్టాలు వచ్చి తినేస్తారని చెప్పేసి లేట్గా చేస్తాం మరి.
వాటాలు వేస్తాయి. హైదరాబాద్ ఒక కోట, కాకినాడ ఒక కోట.
ఒకరితోటి ఇద్దరితోటి అయిపోవండి పిండి వంటలు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పని చెప్తాయి. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళు కూడా పని చెప్తాయండి. ఎందుకంటే ఇంట్లో పిండి వంటలు వండుకునేటప్పుడు ఇరుక్కి పొరుగుకి మనం సాయం చేస్తే మనకి ఇరుగు పొరుగు సాయం చేస్తారండి. అలా ఒకరికొకరు సాయం లేదనుకోండి పిండి వంటలు చేయడం అనేది చాలా కష్టం.
నేనే చేస్తా, అన్నం తినేసి వచ్చాను. చేసేయండి.
చిన్ని రాతే చిన్ని నువ్వే రావాలి.
అమ్మా నేను రానా?
రా, అయిపోయింది. లేగు లేగు లెగాలి.
పేషెంట్
తినేస్తావు.
అదిగో కూర అదిగో
జాగ్రత్తగా తినేసి వచ్చాక.
ఒకటే
తినొచ్చు కదండి.
అబ్బే మొహం తినేసి మొహం కడేసుకుని వచ్చాను.
ఉన్నది ఒకటే, ఇద్దరు తినమన్నాం.
ఇంకా మొహం కడుక్కుని ఇంకేం తిన్నా.
అది ఉన్నది ఒకటే, ఇద్దరు తినమన్నాం అనమాట. సరిపోతాం అది. ఇదేంటి అలా ఉంచేసారు మాడిపోయి?
లేదండి, తీసాను, ఇలా పెట్టాను, ఈ నూనె వాడుతుందని.
వదిలే వదిలే,
అలా ఇది అందులోకి.
అందులో ఇందులో మారుతున్నాడు.
కొంచెం వేడి ఉన్నది కదా, వేడి ఇది వేడి తక్కువ ఇది.
లేదండి, ఇందాక నుంచి అందులోంచే ఉంచేసాను.
కొంచెం టైం పడుతుంది ఇందులో.
ఇది మొత్తం ఉంచేసాను కదా, ఇంకా అందుకే రాలేదు.
నేను అలాగే చేయట్లేదు, స్వాతి కలర్లో చేస్తున్నాను నేను.
బా కానీ అది బయటకు వచ్చేసి. స్వాతి,
అక్క.
రేపు నీకు నాన్ వెజ్ లేదా? రేపు నైట్ కన్నా తినేస్తావు కదా, నువ్వు తినేస్తావు కదా.
రేపు తింటే ఓకే, రేపు నైట్ గిట్ట పగలేటం కదా.
అది కాలేజీకి వెళ్ళిపోద్ది కదా.
ఆహా అదే.
మధ్యాహ్నం అనగా మొదలెట్టారండి. ఇప్పుడు టైం చూస్తే 9 దాటేసింది. అయినా సరే ఇంకా అవ్వలేదనమాట. పాపం ఒకరి తర్వాత ఒకరు లెగుతున్నారు. ఎందుకంటే నడుము పట్టేస్తుందండి అలాగా. ఒకరు తిన్న తర్వాత ఇంకొకరు తినడం అలా అనమాట. ఇక్కడ పని ఆగకూడదంటే పొయ్యి మీద అలా నూనె మరుగుతూనే ఉండాలి, వేస్తానే ఉండాలి. ఒకరు లేచి ఆకలేసినప్పుడు తినడం, లేదంటే ఒకరు నడుము వచ్చినప్పుడు నడుము నొప్పి వచ్చిందనుకోండి లేగడం, ఇంకొకరు పని చేయడం, మొత్తం అలా చేస్తే ఇది ఏ టైంకి అవుద్దో కూడా తెలియదు అనమాట. పిండి వంటలతో అంత పెద్ద పని ఉంటుంది అనమాట అండి.
కొంచెం కాలేక నేలే.
అప్పుడు అనాలి.
అయ్యి బాబోయ్, నాకు కూడా వచ్చేసింది.
వస్తుంది వస్తుంది, లేపక అలాగా అలా
వచ్చేసింది. అది నూనె
రుద్దేస్తుంది అన్నట్టుగాని.
అయిపోయింది అంతే. రుద్దే రుద్దు రుద్దు, అది చల్లారిపోద్ది.
ములగలేదు.
చల్లారిపోతుంది, వేసి అయిపోయింది.
అయిపోయింది, సోకు అయిపోయింది, పాడైంది.
లేదు లేదు లేదు, ఏం అవ్వ స్వాతి,
అగో ముక్కలు
అలాగే ఉంచు, ఇంకా కదుపుకోలే, ఇంకా కదుపుకో, అలాగే ఉంచు, కదుపు కదుపు కంగారు.
తగ్గేదేలే.
ఓకే వేసే.
వేసా అంటే తిప్పు తిప్పు ఒక చోట వేసాక.
ఇంకా కాంచి అయిపోయింది, ఇంకా ఒకచోట అయిపోయింది కాబట్టి ఇంకా వేయడమే బెస్ట్.
పూరి, చిన్న పూరి.
పూరి కాదు, పొంగడాలు అంటారు దాన్ని, పూరి కాదు.
గుత్తు గుత్తులు.
బావా డింగ్ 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 బా.
ఇప్పుడు అది కాదు,
అవును, బావగారు తేలేదు.
యా సారీ బా అంటదన్నమాట స్వాతి ఇప్పుడు.
ఇప్పుడు అది ఎలా అవుతుంది ఏంటి షేపు
లవ్ you బా.
అలాగే ఎలా అంటే డింగ్ డింగ్ డింగ్.
మొదలెట్టిన కాసేపటికి కనిపిస్తుందండి ఎప్పుడైపోతాయా ఎప్పుడైపోతాయా అని. మొత్తం మీద ఇప్పటికయ్యాయి అనమాట అండి.
ఎలా ఉంటుంది?
అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారనమాట.
ఉండాలి ఇటునే అది లేదురా.
అయితే
దిష్టి వెళ్తే దిష్టి
ఒకటి,
కాదే, అది చూడు.
నీదేనా సార్ అది?
2,
నాది కాదు, రెండు అక్కి, ఒకటి నాది. మళ్ళీ నాది నాది కూడా బావగారికి కాబట్టి మూడు బావగారికి.
3,
టైం అయితే 10:15 అవుతుందన్నమాట అండి. టైము డేట్ ఇవాళ 28 జనవరి అనమాట. సో టైం సరే నేను వెళ్తాను. ఇంటి దగ్గర జాయ్ గడు అమ్మ వెయిటింగ్ అనమాట. నేను వెళ్ళే వరకు కూడా మా అమ్మ పడుకుంటుంది కానీ జాయ్ గడు పడుకుని నేను వెళ్ళే వరకునే. ఇదండి ఈరోజు వ్లాగ్. అయితే మీకు ఏమనిపించింది ఏంటి ఇవన్నీ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా సబ్స్క్రైబర్స్కి ఎప్పటి నుంచి ఫాలో అవుతున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ చూస్తున్నాను, వీలైతే రిప్లై కూడా ఇస్తున్నాను. పొట్టిదానా బాయ్ చెప్పే.
Bye bye.
అమ్మగారింటికి వచ్చిన తర్వాత మేడం గారికి మంచం దిగుతలేదు ఇంకా.
Bye bye.
Okay అండి, ఇంటికి అయితే వచ్చాను అనమాట. అమ్మ అయితే పడుకుంది. నేను వచ్చేవరకు బుడంకాయ అయితే పడుకోడండి, అలాగే ఎదురు చూస్తానే ఉంటాడు. ఇక్కడైతే మాత్రం దోమ చాలా అంటే చాలా గట్టిగా ఉంటాయన్నమాట అండి. దానికి చాలామంది ఆల్ అవుట్లు అవి ఇవి వాడుతుంటారు కానీ ఇప్పుడు వచ్చి మా లైఫ్లో ఎప్పుడు అవి వాడలేదు. బెటర్ ఆప్షన్ ఏంటంటే అండి, ఇదిగో పక్కన పెట్టి చూపెడతాను మీకు వేసి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇది ప్రైస్ అంత ఎగ్జాక్ట్గా ఐడియా లేదు కానీ 1000 రూపాయలు లోపే అండి. బెటర్ ఆప్షన్ అనమాట. ఇంకా ఫోన్ ఏదో పడేసాను. ఇది బెటర్ ఆప్షన్ అనమాట అండి. హ్యాపీగా పడుకోవచ్చు, ఒక్క దోమ కూడా రాదు. శుభ్రంగా నీట్గా వేసుకుంటే ఒక్క దోమ కూడా రాదండి. ఇది చాలా కంపెనీలు ఉంటాయి, తీసుకోండి. మీకు కనుక దోమలు ఉంటే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఈజీగా మడతెట్టి మూలెట్టేసుకోవచ్చు. ఇద్దరు హార్కే నేను ఉంటే ఈజీగా వేసుకుంటాం, హార్కే లేదు కదా మామూలుగా అయితే పడదండి. హారిక ఒకవైపు నేను ఒకవైపు అలా వేసుకున్నాను అనుకో అస్సలు పడదు. బయట నుంచి ఒకరు లోన నుంచి ఒకరు వేసుకుంటే ఒక్క దోమ కూడా లోపల రాదు. ఇది మేము దాదాపుగా అదే అప్పుడు ఫ్లాట్లోకి వెళ్ళి చూసారా, అప్పుడు కొన్నాను అనమాట. ఇది అక్కడ దోమలు చంపేస్తున్నాయి, ఇలా సర్దేసుకుంటామా అంతే అండి, ఈజీ సూపర్ అనమాట. అలాగే మనం వేసుకున్న తర్వాత బయటికి రావాలంటే ఇలా ఈజీగా ఉంటాయి అనమాట. అంటే ఇటు సైడు ఇటు సైడు అంటే మాది 6-6 మంచం కదా, ఇది ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట అండి. ఎగ్జాంపుల్ మనం నైట్ టైం వాష్రూమ్ కట్ట లెగుతాం, అలాంటప్పుడు కానీ ఇలా జిప్ తీసుకుని వెంటనే బయటకు వచ్చి మళ్ళీ వెంటనే జిప్ వేసేసుకోవచ్చు అనమాట. ఇది మేము దాదాపుగా
1 ఇయర్ అవుతుందండి. 1 ఇయర్ నుంచి వాడుతున్నాం కానీ కలర్ అంటే కొంచెం మారుతుంది కానీ ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగా పనిచేసింది అనమాట అండి. డైలీ ఇంక ఇదే వాడతాం. ఇప్పుడు వచ్చి మా లైఫ్లో ఆల్ అవుట్ కానీ ఎటువంటిది అగరత్తులు కానీ వెలిగించలేదండి. అంటే ఇది కొని 1 ఇయర్ అవుతుంది కానీ ఇప్పుడు ఒక దోమల బాధ అయితే లేదనమాట. వాకపూడిలో ఉండేటప్పుడు కూడా దోమలు గట్రా ఏమి ఉండేవి కాదు. మా ఊళ్ళో ఉండేటప్పుడు అయితే దోమల తెరలు కట్టేసుకునే వాళ్ళు అనమాట. ఇలా కాదు, నాలుగేపులు నాలుగు తోలు ఇచ్చి కట్టేసుకుంటాం కదండి, ఆ దోమల తెర ఉండేది. బెస్ట్ అండి, చాలా బెస్ట్ ఇది. ఈజీగా ఫోల్డ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఎంత అయిపోద్ది రౌండ్గా మనకు పనున్నప్పుడు నైట్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. బెస్ట్ ఇది. వాటితో పోల్చుకుంటే ఆ పొగలు పీల్చి ఆ ఆరోగ్యం పాలయ్యకంటే ఇది చాలా బెస్ట్ అండి. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో చాలా చాలా రకాల బోల్డ్ కంపెనీలు ఉంటాయండి. అవి రివ్యూస్ చూసి తీసుకుంటే బెటర్ ఆప్షన్. సరే అండి, ఇంకా వచ్చాను కదా ఇంటికి, శుభ్రంగా స్నానం చేసేసి హాయిగా పడుకున్నాం అనుకోండి. రేపు పొద్దు నుంచి మళ్ళీ మన వర్క్స్ అన్నీ మళ్ళీ మామూలే. ఓకేనా, గుడ్ నైట్. రేపు మార్నింగ్ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, సో తప్పకుండా చూడండి. అలాగే మీరు పెట్టిన కామెంట్స్ అన్నీ కూడా రేపటి బ్లాగ్లో తప్పకుండా చదువుతాను. నాకు చాలా హ్యాపీ అనిపించి ఆ కామెంట్స్. ఫ్రెష్ అయ్యి భోజనం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ వ్లాగ్కి అయితే స్వాగతం అనమాట. నిన్నట్లాగైతే ఈరోజు వ్లాగ్ అయితే ఉండదన్నమాట అండి. ఎందుకంటే ఈరోజు మన మెయిన్ స్టాఫ్లో ఒకరైతే లీవ్ అనమాట. ఆ ప్లేసు నేను రీప్లేస్ చేయాలి, ఎందుకంటే హారికే మా అమ్మ ఇంటి దగ్గర ఉంది. సో ఆ ప్లేస్ నేనే రీప్లేస్ చేయాలి. ఈరోజు మీరు చేసే కాల్స్కి, మీరు పెట్టే WhatsApp మెసేజెస్కి, మీరు పెట్టిన వెబ్సైట్లో ఆర్డర్ ప్లేస్ చేయడం, ఇవన్నీ చేసే డ్యూటీ నాదనమాట అండి. ఈరోజు డే ఎలా ఉండబోతుంది అనేది ఈ వ్లాగ్లో చూద్దరు. కానీ లేచానండి. మేము వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ బుడకాయ కానీ మాత్రం ముందు వాష్రూమ్ తీసుకెళ్ళి తీసుకొచ్చేయాలన్నమాట. అలా బయటికి వెళ్ళి ఓ షికారి కూడా వచ్చేసాం. చూసారా, ఈ కిటికీలోంచి వీడికి కాకు ఏదో కనబడుతుంది అనమాట. అందుకని చెప్పి కిటికీలో కట్టెను సైడ్కి తోసేసి బుర్ర ఎట్టి మరీ చేస్తున్నాడు బుడంకాయ గడు. జాయ్ రే శివుడు ఏట్రా నీకు బుడంకాయ. చూసారాడు ఏం మాత్రం లెక్క చేయకుండా ఆ సందులో అరుగుతున్న కాకి కోసం బుర్రలు బయటకి పెట్టేసి చూసేస్తున్నాడు. ఇంకా పక్క కూడా తీయలేదు. హారిక ఉంటే లేగు లేగు అని తినేస్తే, ఇప్పుడు అమ్మ ఉంది కాబట్టి లేచి ఒక టీ కాసి ఇచ్చే వరకు మనకైతే ఏ డోకా లేదనమాట. ముందు మన కడుపులో మంచం మీద కింద దిగాలంటే టీ పడాలి కడుపులో. ఇది మా రాజు గారు టీ పెట్టారులేదు, చూద్దాం. రాజు గారు టీ ఇస్తారా ఎవరా?
టీ ఇస్తాను ఇంకేమో.
ఏ టీ అండి అలా? నార్మల్ టీయా, అల్లం టీయా, బెల్లం టీయా?
అల్లం టీ.
అలాంటియే
ఏంటి టీలోకేనంటే ఇన్ని అల్లం ముక్కలు పోసేసావు?
చాలులే. టీలో గడి పీతల కూరలోకి.
పీతల కూరలోకి.
ఇవాళ టిఫిన్ లేదు, అన్నం కూర వండితే తినడమే. నిన్న పచ్చడి పీతలు తెచ్చుకున్నాం, పెద్ద పెద్ద పీతలు. మరి ఆ పచ్చడి తిన్నవాళ్ళు మరి రుచి ఇంకా మరగరు, మళ్ళీ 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 కావాలంటారు పీతలు చూపించేని. ఇగో ఫ్రిడ్జ్లో తీస్తున్నాను కూర నాకు.
ఇవాళ అయితే టిఫిన్ లేదు, ఓన్లీ డైరెక్ట్గా డైరెక్ట్ భోజనం.
నీకైతే భోజనమే.
ఇంకా
మరి ఏం చెయ్యం, నేను సాయంత్రం తెచ్చాడు, తెస్తే నిన్నమో ఇదిగో
అబ్బబ్బా భలే పెద్దగా ఉన్నాయే, కండతో ఉన్నాయి అన్నీ.
ఇంకా పచ్చడికి మరి పెద్ద పీతలు తెమ్మని చెప్పేవాడు కదా నువ్వు. మీరు కావాలంటే పీతల పచ్చడి ఆర్డర్ చేసుకోండి, కొనుక్కుందామన్నా దొరకదు. ఏంటో పెద్ద పెద్ద గుడ్డి పీతలు అనమాట. నేను సాయంత్రమే వచ్చేయి. ఇగో చూడండి, ఇగో నేను సాయంత్రమే వచ్చేయి గుడ్డి పీతలు. వచ్చి ఏం చేశానంటే రేపు పొద్దునన్నా వండొచ్చని నాలుగే నాలుగు పీతలు తీసాను. ఇగో 5. ఇదిగో గుడ్డు పీతలు అంటే మరి ఇలాంటి గుడ్డు పీతలు పచ్చడి తిన్న వాళ్ళకి అదృష్టం. ఇదిగో చూడండి ఎంత పీతలు ఉన్నాయో. ఇలా రండమ్మా, కండానే గుడ్డు చూపిస్తున్నారండి. ఇదిగో మంచి మంచి గుడ్డుతోటి ఉన్నాయి పీతలు. చాలా నాకైతే సరదా పుట్టి 4 పీతలు తీయి రత్నం అన్నాను. 4 పీతలు తీసింది ఇప్పుడు ఎగురు వండుదామని అన్నీ తయారు చేస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి గుడ్డుతోటి ఎలాగున్నాయో. ఇదిగో ఇవన్నీ గుడ్డుతో పీతలే అనమాట. ఈ పీతలు మరి చెరిసాక ముక్క కోసి మరి ఎగురు వండుతా ఉంటుంది. మరి ఇవాళ బియ్యం కూడా ఎక్కువ వేస్తున్నాను మా అబ్బాయికి. చూడండి అమ్మ, అరిసే నిండిపోయింది. మన గారెలు వేసుకుంటాం కదా పెద్ద పెద్ద గారెలు, అలాగే అరిసే నిండిపోయింది అనమాట గుడ్డు పీత అయితేని. ఇదిగో
అదండి మ్యాటర్. ఇవాళ మా ఇంట్లో కూర అంటే తెలిసింది కదా మీకు, గుడ్డు పీతల కూర అనమాట. మా ఇంట్లో గుడ్డు పీతల కూర, మీ ఇంట్లో గుడ్డు పీతల పచ్చడి కావాలంటే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ కూడా లింక్ ఇక్కడ పెడతాను. గుడ్డు పీతల పచ్చడి మీరు తినాలనుకున్నారనుకోండి, మన వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోండి. వెబ్సైట్లో ఆర్డర్ చేసుకుని రాలేదనుకోండి, WhatsApp నెంబర్ పెడతాను. ఆ WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పెట్టారనుకోండి, ఇవాళ నేనే రిప్లై ఇస్తాను. ఎందుకంటే మన స్టాఫ్ సెలవు కాబట్టి నేనే రిప్లై ఇస్తాను, నేనే మాట్లాడతాను, నేనే ఆర్డర్ తీసుకుంటాను, నేనే మీకు పంపిస్తాను అనమాట. సారీ, మా మేనేజర్ పంపిస్తారు సాయంత్రం. కాంచండి బే కాంచండి, ఆకలి వేస్తుంది.
అలా కాదు, అనంతప్పుడు కూడా చూపించు.
అదనమాట. ఇవాళ మా ఇంట్లో మంచి దట్టమైన దట్టమైన గుడ్డు పీతలు, మంచి కండగలిగిన పీతల కూర.
కండతోటి ఉన్నాయి, బాగా కండతోటి ఉన్నాయి
బాగా కండతారు. మీట్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందండి పీతలకి.
పీతలు, చాలా శుభ్రంగా ఉన్నాయి. కానీ బరువు మాత్రం ఒక 100 గ్రాముల పైన ఉంటుందిరా.
ఒక్కో పీత అంటే బాగా కండబట్టిందే.
ఇప్పుడు చెరిసాకం పోతేనే కానీ దీనికి ఉప్పు కారం పట్టదు.
అదే అదే బాగా కండ ఉన్నాయి, గుడ్డు కూడా ఉంది కదా, దాని మీద బరువు.
నువ్వు కూడా పచ్చడి ఇచ్చేటప్పుడు చెరిసాకం కోసి వెయ్యాలి.
ముక్కలు కోసాను, ముక్కలు కోసాను.
కోసావా? ముక్కలు కోసే వెయ్యాలి. ఏంటి పీత పడంగా నీకు అడ్డడ్డుగా కవర్లో పడవు, ఉప్పు కారం పట్టవు, గ్రేవీ అది పట్టదు.
పొద్దున్న లేచిన వెంటనే మా అయ్యగారికి మాత్రం అవతల పొయ్యి మీద ఏమో నాకు టీ, ఇవతల పొయ్యి మీద ఏమో మా జాయ్ గారికి గుడ్డు చికెన్. టీ కంటే ముందు ఈ నీళ్ళలాడే రాగి పాత్రలో మూత పక్కనెట్టి నీళ్ళు మా మినరల్ వాటర్ గట్రా కాదండి, మామూలు నీళ్ళే. మన టీ మనకు వచ్చేసిందండి. ఇది బాడీలో పడితేనే కానీ మన దగ్గర ఎనర్జీ స్టార్ట్ అవుతుంది అనమాట. లేచిన వెంటనే ఏంటంటే ఇంకా బండి ఛార్జింగ్ పెడతాను అనమాట అండి. డైలీ నైట్ పడుకునేటప్పటికి ఛార్జింగ్ ఫుల్గా మ్యాక్సిమం అయిపోయింది అనుకోండి, ఒక 20% అలా ఉందనుకోండి, నైట్ పడుకునేటప్పుడు ఛార్జింగ్ పెడతాను అనమాట మన ఓలా బండికి. అదే ఏ 50% అలా ఉందనుకోండి, పొద్దున్న లేచిన తర్వాత పెడతాను అనమాట. నైట్ పడుకున్నప్పుడు పెట్టాను అనుకోండి, ఛార్జింగ్ పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట, ఈ టైంకి ఫుల్ అయిపోతుంది బండి ఛార్జింగ్ అని చెప్పేసి. ఆ టైంకి పవర్ ఆఫ్ అయిపోయేలాగా మన దగ్గర స్మార్ట్ ప్లగ్ అయితే ఉందన్నమాట. ఆ ప్లగ్తో టైం పెట్టేస్తాను, ఆ టైం పవర్ ఆగిపోయేలాగా. ఆ టైంకి అయితే పవర్ ఆగిపోద్ది అనమాట అండి. ప్లగ్ పాయింట్ అక్కడ ఉంటుంది. నైట్ మనకి నిమ్మకాయలు డైలీ వస్తాయి అనమాట. డైలీ 15 కేజీలు 15 కేజీలు నిమ్మకాయలు వస్తాయి అనమాట మన పచ్చళ్ళకి. నేషనల్ హైవే అన్న అప్పుడప్పుడు ఖాళీగా ఉంటుందేమో కానీ మా రోడ్డు మాత్రం అసలు ఖాళీగా ఉండదండి. అలా వాహనాలు తిరుగుతానే ఉంటాయి. మనం కుకింగ్ వీడియోస్ చేయాలనుకోండి, నేను అలా ట్రై చేశాను, బేభత్సమైన నాయిస్ అనమాట. అలా రోడ్డు ఖాళీ లేకుండా తిరుగుతూనే ఉంటారు ఈ రోడ్లో జనాలు. యూట్యూబర్స్కి అయితే ప్రశాంతమైన ప్లేస్ ఉండాలి. ఇలా రోడ్డు ఇంకా డైలీ తిరుగుతా వెళ్తా తిరుగుతా వెళ్తా తిరుగుతా ఉంటే చాలా డిస్టర్బెన్స్ అనమాట. టిఫిన్ అంటే
ఏముంది, నిన్నేమో పెసరట్లు వేసాను కదా, పెసరట్లు వేసిన పిండి ఉంది. పిండి ఉంటే కొంత పెసరట్లు అంటే ఇష్టం కదా మరి మాకు. నీకు కాదు, నీకు అన్నం పీతల కూర అని.
నాకు అన్నం పేర్లు నీకేం పెసరట్టుదా? ఇది ఎక్కడ అన్యాయం, ఇది ఎక్కడ న్యాయం?
ఇలా వేసుకోవాలి పెసరట్లు అంటే. గాను నూనెతోటి వేరుశనగ నూనెతోటి వేసుకుని, అంటే అల్లంని పచ్చిమిరపకాయలు ఆడేసాను.
నువ్వు తినవు కదా అందుకని.
నేను తిన్నావు మీ ఆవిడ
మా ఆవిడ లేదు ఇక్కడ.
ఆవిడ లేదు మరి నిన్న తినేళ్ళింది కదా. ఆవిడ ఏం పాడొస్తుందని అవి ఆడేసాను. నీకు జీలకర్ర ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మీ ఇంట్లో తినేవాళ్ళు ఎవరన్నా ఏరు పారేసే వాళ్ళు ఉంటే అల్లం పచ్చిమిరపకాయలు కారం ఆడేసుకోండి. మా ఇంట్లో ఒక చిన్న పిల్ల ఉంది, అందుకని ఆడేసాను అనమాట. యా మీ ఇంట్లో టిఫిన్ అయితే కామెంట్లో పెట్టండి. మీరు కూడానే దోశలు పెసరట్లు వేసుకుంటే ఇలాగే తినండి. అల్లం చట్నీ ముంచుకుని.
పిచ్చి తిండి, పిచ్చెక్కిన తిండి.
వంటల వీడియో రావట్లేదు కంగారు పడుతున్నారా? మళ్ళీ మీరు అందరూ కూడా వచ్చేయాల, మంచి మంచి వీడియోలు పెడతాను. వంటలకి ఏదో తయారు చేస్తున్నాడు మా వాడు, అందుకని ఆగాను అనమాట. కంగారు ఏం పడకండి, మంచి వీడియోలు అది చేసి పెడతాను. నేను ఈ వీడియోలో కాపాడలేదు మీరు అనుకుంటున్నారు కదా, 3 నెలలు 15 రోజులు అయింది సరికి ఇంట్లోనే లేను నేను. ఎందుకు కాపాడలేదు అనుకుంటున్నారు మరి? ఇంట్లో లేక కాపాడతలేదు. మా కొడుకు కోడలు చక్కబెట్టుకుని ఆడ చేసుకుంటున్నారు. తీర్థయాత్రలకి మా ఊరు వెళ్ళి సరిగ్గా ఇంట్లో అయితే లేను. అలాగ అలాగ అలా ఎక్కడికక్కడ తిరుగుతున్నాను అనమాట. వచ్చాను కదా, వంటల వీడియోలు చేయనాక ఏదో సెటప్ చేస్తున్నాడు మా వాడు. వంటలు అయితే చేసి చూపిస్తాను, కంగారు పడకండి.
మాకు నమ్మకం లేదు దొరా.
వచ్చేయండి మన వీడియో చూడడానికి. చాలా మంది కళ్ళు కాయలు చూస్తున్నారు కదా మన వీడియోలకి, మళ్ళీ చూసేద్దరు. కానీ ఏదైనా పని ఉంటే మీతో చెప్పి వెళ్తానులేండి మళ్ళీ బయటికి.
ఇవాళ టైం అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఇంటి దగ్గరే 10 అయిపోయింది. యాక్చువల్గా 9:30కి అయితే వెళ్తాను షాప్కి. తీసి ఓపెన్ చేస్తారు 10 అవుద్ది. సరే వెళ్తానా.
ఈ రోజు వ్లాగ్ అయితే ఫుల్గా తీసానండి. రేపు ఉదయం 8 గంటలకు పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మీకు కాకినాడలో ఒక కొత్త ప్లేస్ చూపిస్తాను, ఇంకా చాలా విషయాలు అయితే షేర్ చేస్తాను. తప్పకుండా రేపు ఉదయం 8 గంటలకు వచ్చే వీడియో మాత్రం తప్పకుండా చూడండి.